మరియు అదేవిధంగా చాలా సుపరిచితం అనిపించిన ప్రపంచం ఇప్పుడు గుర్తించబడదు. దేవుడు చెప్తున్నాడు, నేను మారలేదు అని. ఇప్పుడు అస్పష్టమైన జ్ఞాపకంగా ఉన్న మీరు ప్రేమించిన జీవితం గురించి మీరు విలపిస్తున్నారు. సమయం మీరు నిర్వహించగలిగే దానికంటే వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుంది. మీరు జీవించడం నుండి కేవలం జీవించే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు ఖచ్చితంగా ఉన్నది ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముము. మీరు విడిపోతున్నట్టు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు. పునాదులు కదిలిపోయాయి, సంస్థలు విచ్ఛిన్నమయ్యాయి, దేశాలు దెబ్బతిన్నాయి, ప్రజలు చెదిరిపోయారు. కాని దేవుడు మెల్లని స్వరంతో చెప్తున్నాడు, భయపడకు అని. మీరు ఒకప్పుడు మీ చేతుల్లో పట్టుకున్నది ఇప్పుడు అందుబాటులో లేదని మీరు దుఃఖిస్తున్నారు. ఒకప్పుడు ఏమిటి అనేవి నాకు ఎందుకు అయ్యాయి. నేను ఈరోజు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నది ఇప్పుడు జరిగిపోతున్నది. ఆ ఒక్కరోజు ఎప్పటికీ రాకపోవచ్చు మరియు రాబోయేది మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపెట్టనున్నది. దేవుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. మీరు కష్టపడి పనిచేయడం, కఠినమైన నిర్ణయాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు మరియు మీ నియంత్రణలో లేనటువంటి పరిస్థితులతో నిండిన జీవితంలోని హెచ్చుతగ్గులను చూస్తున్నారు. మీరు వివాహం, కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఉద్యోగం యొక్క హెచ్చుతగ్గులను నిర్వహిస్తూ పగలు మరియు రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యలో మిమ్మల్ని కోల్పోయారని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ బలంగా ఉండనివ్వండి అని. మీ చుట్టూ సమస్యలు ఏర్పడినప్పటికీ, మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మీరు కేంద్రంగా మరియు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు అనిశ్చితి మధ్య కూడా దేవునికి మీ జీవితానికి ఒక ప్రణాళిక మరియు ఉద్దేశం ఉందని నమ్ముతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ప్రపంచం కొంచెం తెలిసినట్టుగా అనిపిస్తుంది మరియు దేవుడు చెప్తున్నాడు, కొనసాగించు అని. కాబట్టి మనం ఎలా కొనసాగించాలి? మరింత అస్తవ్యస్తమైన విషయాలు జరగనున్నాయో అని మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ కృతజ్ఞతగా క్రైస్తవులుగా మన చుట్టూ ఉన్న గందరగోళానికి మనం బాధితులుగా ఉండనవసరం లేదు. అస్తవ్యస్తమైన ప్రపంచంలో విశ్వాసంతో జీవించడం సాధ్యమేనని బైబిల్ చెప్తోంది. కానీ అది కష్టతరమైన భాగం కాదా? మన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు మనం ఎలా నమ్మకంగా మరియు ప్రశాంతంగా ఉండగలం? కొన్ని నిమిషాలు యేసు మనల్ని విశ్వసించమని అడిగే నాలుగు ముఖ్యమైన విషయాలను పరిశీలిద్దాం. మీరు ఈ నమ్మకాలను స్వీకరించినట్లయితే ప్రశాంతంగా ఉండగలరు, కొనసాగించగలరని నేను నమ్ముతున్నాను.
మీరు జీవిత మలుపు కార్యక్రమంలో డా. డేవిడ్ జెర్మియా గారి నిరంతరము నేర్చుకోదగిన విషయాలను తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ జెర్మియా గారు చెప్పనున్న విషయము సమాధానముగా ఉండుము.
చాలామంది ప్రజలు చెప్పేదానికి విరుద్ధంగా ప్రవచనాత్మక లేఖనాలు ఆచరణాత్మకమైన ఉపదేశాలతో నిండి ఉన్నాయి. ఇది పరలోకంలో ఎలా ఉండాలి అనేది మాత్రమే కాదు, ఎలా జీవించాలనే దాని గురించి కూడా. యేసు తన రాతపూర్వక వాక్యాన్ని మనకు జాగ్రత్తగా సమర్పించడంలో ఏ క్షణంలోనైనా ఉండవచ్చని మనం విశ్వసించే ప్రభువు రాకడ కోసం ఎదురుచూస్తున్నప్పుడు మనకు అవసరమైన వాటిని అందించాడు. అయితే మనం ఎలా జీవించాలి అనే ఫ్రాన్సిస్ షేఫర్ మాటలు మనకు కనిపిస్తాయి. అలాంటప్పుడు మనం ఎలా జీవించాలి? యోహాను 14వ అధ్యాయం మరియు మొదటి వచనంలోని మాటల్ని వినండి. ఇవి ప్రభువైన యేసు మాటలు. ఇవి ఈరోజు మనకు అవసరమైన మాటలు. మీ హృదయమును కలవరపడనీయకుడి. మరోసారి చెప్తాను వినండి. మీ హృదయమును కలవరపడనీయకుడి. ఈరోజు మన రక్షకుని ప్రశాంతమైన మాటలను అన్వేషించే ముందు చెప్పడానికి కారణం లేకుంటే యేసులా చెప్పి ఉండేవాడు కాదని నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. మరో మాటలో చెప్పాలంటే కష్టాల్లో ఉన్న ప్రజలతో యేసు మాట్లాడాడు. కొన్నిసార్లు ప్రభువైన యేసుక్రీస్తు అనుచరులమైన మనలోనూ కొందరు ఇబ్బంది పడుతూ ఉన్నాము. అది నిజం కాదా? మీరు క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని ప్రజలు కొన్నిసార్లు చెప్పడం విన్నాను. నేను క్రైస్తవునిగా మారినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాను కూడా. మీకు నిజాయితీగా చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు మీరు జీవించే విధానానికి అప్పుడు మీరు జీవించిన విధానానికి మధ్య వైరుధ్యం ఉంది. మీరు క్రైస్తవునిగా ఉన్నప్పుడు మీకు కష్టాలు ఉండవని కాదు, మనందరికీ ఇబ్బందులు ఉన్నాయి. నిజానికి యేసుకు కూడా ఇబ్బంది ఉంది అని లేఖనాల్లో చూడడం ఆసక్తిని మనకు కలిగిస్తుంది. 13వ అధ్యాయంలోని 21వ వచనాన్ని చూడండి. యూదా ద్వారా జరగబోయే ద్రోహం గురించి యేసు మాట్లాడుతున్నాడు. ఆయన ఏం చెప్పాడో గమనించండి. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే మీరు ఆ పదం నుండి 14వ అధ్యాయంలో కలవరపడుట అనే పదానికి ఒక గీతను గీయవచ్చు. గ్రీకు భాషలో ఒకటే పదం వాడబడింది. యూదా తనకు ద్రోహం చేయబోతున్నందున ఏం జరగబోతుందో అని యేసు కలవరపడ్డాడు. ఆపై మీరు 13వ అధ్యాయం చివరి వరకు చదివితే, ఈరోజు మనం మాట్లాడుకోనున్న వచనమునకు వస్తే, ప్రభువు పేతురుతో మాట్లాడడం మీరు వింటారు. పేతురు ఆయనను 3 సార్లు తిరస్కరించబోతున్నాడు. ప్రభువైన యేసు కష్టాలను అనుభవించాడు. కాబట్టి ప్రజలారా, నా మాట వినండి. ప్రభువైన యేసుకు కష్టం ఉంటే మనకేమి ఉండదని ఎలా అనుకోగలం? నిజానికి ప్రభువైన యేసు మీరు నన్ను వెంబడిస్తే, మీరు నన్ను గౌరవిస్తే లోకంలో మీకు హింసలు కలుగునని చెప్పాడు. అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని యేసు చెప్పాడు. మీరు క్రైస్తవులైతే గనక ఇబ్బంది మిమ్మల్ని ముట్టుకోకుండా ఉండలేరు. ఇది అనివార్యం. ఇది ఒప్పందంలో భాగం. దేవుడు మన కోసం సిద్ధం చేసిన ప్రదేశానికి వెళ్లేటప్పుడు మనం అనుభవించక తప్పదు. ఇప్పుడు యేసు యోహాను 14వ అధ్యాయంలో కొన్ని నిజమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్న వ్యక్తుల సమూహంతో మాట్లాడుతున్నాడు. దీన్ని వివరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. యేసు వారితో మాట్లాడుతున్నప్పుడు శిష్యులు అనుభవిస్తున్న బాధని మరియు ఇబ్బందులను మీకు వివరించడానికి వాటిని అనుభవించినట్లుగా భావించాలని నేను అనుకుంటున్నాను. అయితే నేను ఈ విషయంలో మీకు సహాయం చేయనివ్వండి. వారి జీవితకాలం అంతటిలో ఈ శిష్యులకు ఒక్క విషయం మాత్రమే తెలుసు. అది ఏంటంటే కేవలం యేసు. ఆయన వారి వలల నుండి వారిని పిలిచాడు, వారి వ్యాపారాల నుండి వారిని పిలిచాడు, ఆయన రాకముందే వారేమి చేస్తున్నారో దాని నుండి వారిని పిలిచాడు. మరియు 3 సంవత్సరాలు వారు యేసుని అనుసరించడం తప్ప మరేమీ చేయలేదు. ఆయనే వారికి గురువు, ఆయనే వారి స్నేహితుడు, ఆయనే అన్నిటికంటే వారి ఆశ. ఆయన లేని జీవితాన్ని వారు ఊహించలేరు. ఆయనే వారికి సర్వస్వం అయ్యాడు. వారు ఆయనను వెంబడించుటకు అందరినీ విడిచిపెట్టారు. ఆపై ఒకరోజు యేసు ఈ శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇలా అన్నాడు, పిల్లలారా, ఇంక కొంతకాలము మీతో కూడా ఉందును. మీరు నన్ను వెతుకుదురు. నేనెక్కడికి వెళ్ళుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారము ఇప్పుడు మీతోనూ నేను చెప్పుచున్నాను. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. వచనం 36 గమనించండి. సీమోను పేతురు, ప్రభువా, నీవెక్కడికి వెళ్ళుచున్నావని ఆయనను అడుగగా యేసు, నేను వెళ్ళుచున్న చోటికి నీవిప్పుడు నా వెంట రాలేవు గాని తర్వాత వచ్చేదవని అతనితో చెప్పాను. ఒకసారి దీని గురించి ఆలోచించండి. యేసు తన శిష్యులను పోగు చేసి నేను వెళ్ళిపోతున్నాను, నేను బయలుదేరుతున్నాను అంటున్నాడు. మరియు వారు, సరే ప్రభు, నీవు ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నారు. మీరు రాలేరు, మీరు రాలేరు, మీరిప్పుడు నాతో రాలేరు, మీరు తర్వాత రండి, ఇప్పుడు కాదు. మరియు యేసు ప్రభువు తన శిష్యుల హృదయాలలో ఉన్న ఇబ్బందులను గ్రహించడు అని మీరు దీన్ని అర్థం చేసుకున్నప్పుడు ఆశ్చర్యపడరు. కాబట్టి వారి కలవరము చెందిన హృదయాలను శాంతింపజేయడానికి 14వ అధ్యాయంలో వారితో మాట్లాడాడు. ఆయన వారికి సందేశాన్ని ఇచ్చాడు. వారు ఊహించిన ఈ సమస్యను ఎదుర్కోవడంలో వారికి సహాయం చేయడానికి ప్రత్యేకంగా అందించబడిన సందేశం. ఆయన వారికి ఇచ్చిన మాటల్లో ఆయన మనకు కూడా సందేశాన్ని ఇస్తున్నాడు. మనం అదే పరిస్థితిలో ఉన్నట్లుగా ఈ వాక్య భాగాన్ని చదువుతాము, కాదంటారా? ఈరోజు మన ఆర్థిక లేక శారీరక లేక కుటుంబపరమైన సమస్యలేవైనా ప్రభువు మనతో చెబుతున్న మాటలను విందాము. మీ హృదయములను కలవరపడనీయకుడి అని అందులో చెప్పబడింది. ఆపై యేసు తన శిష్యులకు మరియు మనకు వారి జీవితంలో ఇబ్బందులకు గురి కాకుండా చూసుకోవడానికి వారు చేయవలసిన 4 విషయాలను ఇక్కడ ఇచ్చాడు. ఆయన తన శిష్యులతో చెప్పిన ఈ మాటల కంటే మనకు ఆయన చెప్పగలిగేది మరింత ఉపయోగకరంగా ఉంటుందని నేను ఊహించలేను. ఆయన వారితో చెప్పిన మొదటి మాటను గమనించండి. ఆయన వారిని మరియు మనల్ని ఒక వ్యక్తిని నమ్మమని అడుగుతున్నాడు. ఈ మాటల్ని వినండి. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. ఇప్పుడు వీరు మంచి యూదులు. వారు దేవుణ్ణి తెలుసుకున్నారు. వారు దేవుణ్ణి ఎప్పటినుంచో విశ్వసించారు. కానీ యేసు వారికి కొత్తవాడు. యేసు వారి జీవితాల్లో చాలా కొత్త వ్యక్తి. యేసు వారి ముందుకు వచ్చాడు మరియు యేసు తానే దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. ఇంకా శిష్యులు అవన్నీ గ్రహించలేదని లేఖనాలను అధ్యయనం చేయడం ద్వారా మనకు తెలుస్తుంది. పునరుత్థానం తర్వాత కూడా వారు అన్నిటినీ గుర్తించలేకపోయారు. కాబట్టి యేసు వారితో మాట్లాడుతూ, మనుషులరా, మీ హృదయాన్ని కలవరపడనీయవద్దు. మీరు నన్ను నమ్మాలని నేను కోరుకుంటున్నాను. మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు, కానీ మీరు నన్ను నమ్మాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. ఆయన కలవరము అనే పదాన్ని ఉపయోగించినప్పుడు చెదరిపోవుట అనే పదాన్ని ఉపయోగిస్తాడు. మీ హృదయాన్ని కంపించనివ్వవద్దు, మీ హృదయాన్ని కదిలించనివ్వవద్దు, మీ హృదయాన్ని కలత చెందనివ్వవద్దు. మీరు చేయవలసింది ఇక్కడుంది. అన్నిటిలో మొదటిది, ఒక వ్యక్తిని నమ్మండి, నన్ను నమ్మండి అంటున్నాడు. మీ జీవితంలో లేదా నా జీవితంలో మనం ఈ రోజులాగా ఎవరినైనా నమ్మాల్సిన అవసరం వచ్చిన రోజు ఎప్పుడైనా ఉందా? మీరు విశ్వసించగల వ్యక్తి అని మీరు భావించే ప్రతి ఒక్కరూ మీరు వారిని చాలా కాలం పాటు అనుసరించినా చివరికి వారు మిమ్మల్ని నిరాశపరిచారని మీకు తెలుసు. అలాగే ఏ రాజకీయ కార్యాలయంలోకి అడుగుపెట్టినా సరే చివరికి ప్రజలకు నిరాశే కలుగుతూ ఉంటుంది. మేము మా ఆర్థిక భద్రతపై నమ్మకం ఉంచాం, అది మమ్మల్ని నిరాశపరిచింది. పదవీ విరమణ పొందామని అనుకుంటున్నాం, అకస్మాత్తుగా కలవరము వస్తుంది. నీ హృదయము కలవరపడనీయకము అని యేసు చెప్పాడు. నమ్మకమైన వ్యక్తిపై నమ్మకం ఉంచండి, నా మీద నమ్మకం ఉంచు, నా మీద నమ్మకం ఉంచు అని చెప్పాడు. అపోస్తలుడైన పేతురు మనకు యేసు గురించి తెలిసినప్పటికీ మనం కష్టాలతో జీవించడానికి గల కారణాలలో ఒకటి ఏమిటంటే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్నట్లుగా చేయకపోవుట. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఈ ఉదయం మీలో ఎంతమంది యేసుక్రీస్తును నిత్యజీవం కోసం విశ్వసించారు? మీ చేతుల్ని ఒకసారి చూడనివ్వండి. ఇప్పుడు వాటిని పెట్టండి. కాబట్టి మీరు నిత్యజీవం కోసం యేసుక్రీస్తుని విశ్వసించారు. గత వారం మీకు జరిగిన దాంతో మీరు పోరాడుతున్నారు. మనల్ని పరలోకానికి తీసుకువెళ్తాడని, శాశ్వతత్వంలో శాశ్వతంగా ఉండే గృహాన్ని ఇవ్వడానికి మనం ఆయనను విశ్వసించగలిగితే ఏ విధమైన సమయ దృక్పథానికి మించింది మీరు ఎప్పటికీ అర్థం చేసుకోగలరు. ఈ విషయంలో మనం ఆయనను విశ్వసించగలిగితే అప్పుడు యేసు ఈ విషయంలో ఆయన విశ్వసించగలమని చెప్పాడు. ఏది జరిగినా, మనం అనుభవిస్తున్నది ఏదైనా సరే, ఇదిగో మొట్టమొదటి విషయం, ఇదిగో మొదటి వ్యూహం అని యేసు చెప్పాడు. ఒక వ్యక్తిపై నమ్మకం ఉంచమని చెప్పాడు. క్రీస్తుపై నమ్మకం ఉంచమని ఆయన మనల్ని కోరాడు. ఈరోజు ఒక విషయం చెప్పనివ్వండి, మీరు నిత్యజీవం కోసం యేసుక్రీస్తుపై మీ నమ్మకాన్ని ఉంచకపోతే ఇదంతా అక్కడి నుండి ప్రారంభమవుతుంది. ఆయన మీ జీవితంలో మీకున్న గొప్ప అవసరాలను తీసుకుని సిలువుపై తన మరణం ద్వారా ఆ అవసరాన్ని పరిష్కరించడానికి మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో అప్పుడు విశ్వాస చక్రం ప్రారంభమవుతుంది. ఆయన దాన్ని పూర్తి చేస్తాడని గ్రహించినప్పుడు మీరు ఆయన్ని విశ్వసించవచ్చు.
ఆపై యేసు తన శిష్యులతో ఇలా అంటున్నాడు, మీరు నన్ను ఒక వ్యక్తిగా విశ్వసించాలని మాత్రమే కాదు, రెండవది మీరు ఒక ప్రదేశంపై విశ్వాసం ఉంచాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పాడు. ఒక వ్యక్తిని నమ్మడం మాత్రమే కాదు, ఒక స్థలాన్ని కూడా నమ్మడం. రెండో వచనాన్ని గమనించండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అన్నాడు. ఇది స్పష్టంగా పరలోకం గురించి. యేసు తన శిష్యులతో ఇలా అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్తున్నానో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? సరే, మీకు చెప్పబోతున్నాను. నేను మీకోసం ఒక స్థలాన్ని సిద్ధం చేయబోతున్నాను. ఆ ప్రదేశం పరలోకమని మనకు తెలుసు. యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు, కలవరపడకండి, మీ నమ్మకాన్ని నాపై ఉంచండి, భవిష్యత్తును నా అధీనంలో ఉన్నదని నమ్మండి. మీకోసం ఒక స్థలాన్ని సిద్ధం చేయడానికి నేను మీకంటే ముందు వెళ్తున్నాను. అలాగే యేసుక్రీస్తు తన శిష్యులతో ఈ విధంగా చెప్పాడు, ఒకరోజు తాను వెళ్లే ఈ ప్రదేశమే వారికి నివాసంగా మారుతుంది అని చెప్పాడు. నివాసము అనే పదం ద్వారా ఆయన ఉద్దేశించింది ఏదైనా దాని గురించి మనం అందరం చాలా సందేశాలు విన్నాం. మనం కొండపై ఉన్న భవనం గురించి, వాటన్నిటి గురించి పాడాం. భవనాలంటే ఏమైనప్పటికీ ఆయన భారీ భవనాల గురించి అంతగా మాట్లాడడం లేదు. కానీ ప్రతి ఒక్కరికి అక్కడ తగినంత స్థలం ఉందని మాత్రం ఆయన చెప్పాడని మనందరికీ తెలుసు. ఆయన తన ఇంటిలో మన కోసం గదులు నిర్మిస్తున్నాడు. ఆయన చేస్తున్నది మన కోసం అన్నిటినీ సిద్ధం చేయడం. ఒకరోజు మనం ఆ ఇంటిలో నివసించడానికి వెళ్తాం. ఆయన తిరిగి రాకముందే మనం చనిపోతే అక్కడికి చేరుకుంటాం. ఆయన తిరిగి వచ్చినప్పుడు మనం సజీవంగా ఉంటే ఆయనను విశ్వసించిన వారందరితో మనం ఆ ఇంటికి చేర్చబడతాము. పరలోకం అంటే తండ్రి ఇల్లు. పరలోకమే ఇల్లు. మనకు ఇల్లు కావాలి. మనం ఇంటి కోసం తహతహలాడుతూ ఉంటాం. ఈ వచనాల్లో యేసు ప్రశాంతంగా, సరళంగా తన సొంత వారికి హామీ ఇస్తున్నాడు. ఈ ప్రమాదకరమైన సమస్యల గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకోసం సిద్ధం చేస్తున్న ఈ స్థలం వెలుగులో అవి యాదృచ్ఛికంగా ఉన్నాయని. నేను మీకోసం ఒక ఇంటిని నిర్మిస్తున్నాను, ఒకరోజు మీరు ఇంట్లో ఉంటారు అంటున్నాడు. మనం ఇంకా ఇంటికి రాలేదని ఎంతమందికి తెలుసు? మనం ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ప్రయాణంలో ఉన్నాం. దేవుడు స్థలము సిద్ధం చేస్తున్నాడు, ఒక స్థలాన్ని సిద్ధం చేస్తున్నాడు. కాబట్టి యేసు తన శిష్యులకు చెప్పిన రెండో విషయం ఏంటంటే అది ఇదే. మొదట మీరు ఒక వ్యక్తిని విశ్వసించాలని కోరుకుంటున్నాను. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. తరువాత మీరు ఒక స్థలాన్ని నమ్మాలని నేను కోరుకుంటున్నాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఆపై ఆయన చెప్పిన మూడో విషయం, ఇప్పుడు మీరు మూడవదిగా వాగ్దానాన్ని విశ్వసించాలని నేను కోరుకుంటున్నాను. 14:3 ఇలా రాయబడి ఉంది, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. ఇప్పుడు ఈ వాగ్దానాన్ని వివరించడానికి చాలామంది ప్రయత్నించారు. మీరు చనిపోయినప్పుడు మీకు అదే జరుగుతుంది. యేసు వచ్చి నిన్ను తీసుకువెళ్తాడు. నిజమే, ఒక విశ్వాసి చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి వారిని పరలోకానికి తీసుకువెళ్తారు. కానీ ఒక విశ్వాసి చనిపోయినప్పుడు యేసు ప్రభువు తిరిగి వచ్చి ప్రతి వ్యక్తిని పరలోకానికి తీసుకువెళ్తాడని బైబిల్లో ఏమీ చెప్పలేదు. దేవదూతలు మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తారు? మీరు దాన్ని లూకా సువార్తలో కనుగొనవచ్చు.
ఇది మనం ఎప్పుడు చనిపోతాము అనే దాని గురించి కాదు, యేసు తిరిగి వచ్చినప్పుడు చేసే దాని గురించి. ఆయన ఈ విధంగా చెప్తున్నాడు, ఏదో ఒక రోజున నేను మీకు ఎప్పుడో చెప్పాను, కానీ ఏదో ఒక రోజు నేను తిరిగి వస్తాను. ఆయన శిష్యులతో మీరు ఇప్పుడు నాతో రాలేరు, అయితే తర్వాత నాతో వస్తారు అని చెప్పాడు. ఆయన తిరిగి వస్తున్నాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఇది ఆయన వాగ్దానం. నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును అని. ఇప్పుడు దీనికి సరళమైన వివరణ చాలా ఉత్తమమైంది. నా తండ్రి ఇల్లు పరలోకాన్ని సూచిస్తుంది. పరలోకంలో చాలా గదులు ఉన్నాయి. విషయం ఏమిటంటే, తనను నమ్మిన మనలను ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళడానికి యేసు ఏదో ఒకరోజు తిరిగి వస్తున్నాడు. మీకు ఇంకేమీ గుర్తు లేకుంటే ఒక విషయం మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. నా మాట శ్రద్ధగా వినండి. మీరు తనతో ఉండాలని యేసు కోరుకుంటున్నాడు. మీరు తనతో ఉండాలని యేసు కోరుకుంటున్నాడు. యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని, మీరు ఆయనతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడని మీకు తెలుసా? క్రైస్తవ విశ్వాసంలో ఎప్పుడైనా మీరు కనుగొనే అత్యంత లోతైన ప్రకటన ఏంటో మీకు తెలుసా? ఇదిగో, యేసు నన్ను ప్రేమిస్తున్నాడు. ఇది నాకు తెలుసు, ఎందుకంటే బైబిల్ నాకు అలా చెప్తుంది. యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు ఆయనతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇది లోతైనది కాదంటారా? మన కొరకు సిలువపై మరణించిన యేసు త్రిత్వములో రెండవ వాడు. అంతేకాదు, దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు. తన సొంత మాటలలో మనతో ఆయన ఇలా అన్నాడు, నేనొక స్థలాన్ని సిద్ధం చేయడానికి వెళ్తున్నాను. అలా చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, మీరు వచ్చి నాతో ఉండగలరు. మీరు నాతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. పరలోకపు దేవుడు మీతో శాశ్వతత్వం గడపాలని కోరుకునేంతగా మీ జీవితంలో మీరు ఎప్పుడైనా ప్రేమించబడ్డారా? యోహాను 17లో యేసు తన ప్రధాన యాజక ప్రార్థనను ప్రార్థిస్తున్నప్పుడు ఆయన వాస్తవానికి యోహాను 17లోని 24వ వచనంలో దీని గురించి తండ్రిని ప్రార్థించాడు. ఆయన ఇలా అంటున్నాడు, తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియూ, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియూ కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి. కొందరు వ్యక్తులు, సరే పాస్టర్, ఈ స్థలాన్ని సిద్ధం చేయడానికి ఆయన ఏం చేస్తున్నాడు అని అడగొచ్చు. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, ఆయన దగ్గర సుత్తి మరియు శానం లేవు. ఆయన తిరిగి నజరేతులో లేడు. నా ఉద్దేశం ఉండాలి అనుకుంటే ఉండవచ్చు, కానీ దీని గురించి కాదు. తయారీ అంటే ఏంటో మనకు ఖచ్చితంగా తెలియదు, కానీ వీటన్నిటిపై దృష్టి పెట్టవద్దు. ఈ చిన్న పదాలపై దృష్టి పెడదాం. ఆయన ఏం చేస్తున్నా అది మీకోసమే. ఇది మీకోసమే చేస్తున్నాడు, మీకోసమే. మీకోసం ఒక స్థలాన్ని సిద్ధం చేయడానికి నేను పరలోకానికి వెళ్తున్నాను. దాన్ని మీ మెదడులో అలాగే మీ హృదయంలోనూ ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతంటే ప్రస్తుతం ఆయన ఏం చేస్తున్నాడో అదంతా కూడా మీ గురించే. ఆయన మీకోసం చేస్తున్నాడు. దేవుని ప్రేమ యొక్క నిజమైన సంపూర్ణతను మరియు అంతిమ చిత్రాన్ని మనం ఎప్పుడైనా చూడగలిగితే దాని ఒత్తిడిలో మనం కరిగిపోతాము. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
ఆయన పరలోకంలో చేస్తున్నది మీకోసం, అలాగే నా కోసం. అంత ఎక్కువగా ఆయన ప్రేమిస్తున్నాడు. అటువంటి ఆలోచన యొక్క విలువను నొక్కి చెప్పడానికి నేను ఈ సమయంలో ఒక క్షణం మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాను. ఈ సమస్యంతా వాస్తవమే అని మీకు తెలుసా? అయితే మనం ఇబ్బంది పడనవసరం లేదు అనేది కూడా వాస్తవమే అని మీకు తెలుసా? ఆ సమయంలో ఎవరు కొంచెం ఆతృతగా ఉన్నారో, ఏం జరుగుతుందనే దానిపై మీరు కొంచెం ఆతృతగా ఉన్నారని మీ అందరికీ చెప్తున్నాను. మీరు కలవరపడనవసరం లేదు. యేసు చెప్పాడు, మీ హృదయంలో కలవరపడనీయకుడి అని యేసు చెప్పినప్పుడు చాలా బలమైన మాట. ఆయన మనకు చెప్పేది ఏంటంటే, ఇలానే ఒకదానికొకటి సరిపోతుంది, ఇది మిమ్మల్ని ఇబ్బందుల నుండి కాపాడుతుంది. నా మాట వినండి, ఆందోళనపై యుద్ధంలో మీరు గెలిచే మార్గం ఇది. ఎలాంటి ఇబ్బంది లేని వారు గొప్ప విజయాలు సాధించలేరు. ఎలాంటి ఇబ్బందులు లేని ప్రజలు ముందు వరుసలో లేరు. వారు తమ కోసం యుద్ధం చేయడానికి ముందు వరుసలో ఉన్న ప్రజల కోసం ఇంటి దగ్గర ఉండి ఎదురు చూస్తున్నారు. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయాలు సాధించరు, లేదా యుద్ధంలో ఇప్పటికే ఓడిపోయామని ఇక చేయగలిగింది ఏమీ లేదని భయపడితే విజయాలు సాధించలేరు. కానీ అంతిమంగా విజయం సాధించామని, దాని ముగింపు ఇప్పటికే స్పష్టంగా ఉందని మీ హృదయంలో మీకు అనిపిస్తే, మీరు యుద్ధంలో ఉంటే మరియు మీరు యుద్ధంలో పోరాడుతూ ఉంటే మరియు మీరే గెలుస్తారు మరియు విజయం మీ వైపే ఉన్నదని మీకు గనక అనిపిస్తే, అప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో చేయగలుగుతారు. మీరు ఆత్మవిశ్వాసంతో పోరాడగలుగుతారు, అలాగే ఆత్మవిశ్వాసంతో జీవించగలుగుతారు. మరియు నేను మీకు అది చెప్పడానికే ఇక్కడున్నాను. యేసు చెప్తున్నది అదే. మీరు మొదట నన్ను నమ్మాలని, నేను మీకోసం సిద్ధం చేయబోయే స్థలంపై మీరు నమ్మకం ఉంచాలని, ఈ వాగ్దానాన్ని విశ్వసించాలని కోరుకుంటున్నాడు. నా మాట వినండి. యేసు చెప్పాడు, మీకు నాకు నేను అన్నిటినీ నా ఆధీనంలో ఉంచుకున్నాను అని. అంతా బాగానే ఉంటుంది. మీరిక్కడ కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటున్నప్పుడు నేను మీకోసం సిద్ధం చేసిన వాటి వెలుగులో అవి తండ్రి ఇంటికి వెళ్లే మార్గంలో చిన్న చిన్న అవరోధాలు మాత్రమే. దేవుడు తన వాక్యంలో మనకిచ్చిన దృక్కోణంలో మనం చూడగలిగితే చిన్న చిన్న అవరోధాలు మనల్ని ఓడించలేవు. మనం నాలుగు విషయాల్లో నమ్మకం ఉంచాలని యేసు కోరుకుంటున్నాడు. మనం ఒక వ్యక్తిని నమ్మాలి అని, మనం ఒక ప్రదేశంలో నమ్మకం ఉంచాలని, ఆయన వాగ్దానాన్ని మనం విశ్వసించాలని. ఇక్కడ చివరిది, ఇది కొంచెం పరీక్షగా ఉండొచ్చు కాబట్టి వేచి ఉండండి. మనం ఒక ప్రణాళికను విశ్వసించాలని ఆయన కోరుకుంటున్నాడు. మనల్నందరినీ ఆ ప్రదేశానికి తీసుకురావాలని ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఇప్పుడు కొందరు ప్రణాళికను ఉల్లంఘించబోతున్నారనేది వాస్తవం. అది ఆయన తప్పు కాదు. ఆయన ప్లాన్ చేశాడు. అది ఇక్కడుంది. నేను ఈ వచనాన్ని చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. 4 నుండి 6 వచనాల్లో యేసు ఇలా అన్నాడు, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని అడుగగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు అని చెప్పాడు. తోమా అన్నాడు, ప్రభువా, మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదు, కాబట్టి మార్గం ఎలా తెలుస్తుంది? మేము దాన్ని ఎలా కనుగొనబోతున్నాం? జీపీఎస్లో ఎలా చూడాలో మాకు తెలియదు, మేము ఎక్కడికి వెళ్తున్నామో మాకు తెలియదు. అందుకు యేసు, తోమా, నువ్వు దాని గురించి చింతించకు, నేనే మార్గం అన్నాడు. విలియం బార్క్లీ అనే గొప్ప చరిత్రకారుడు ఇలా అన్నాడు, మీరు ఒక వింత పట్టణంలో ఉన్నారని మీరు ఎలా వెళ్లాలని అడుగుతున్నారనుకోండి. ఆ వ్యక్తి మీతో మొదటిది కుడివైపుకి, రెండవది ఎడం వైపుకి తీసుకోండి, కూడలిని దాటండి, చర్చి దాటి వెళ్ళండి, కుడివైపున మూడవ దారిలో వెళ్ళండి, మీకు కావలసిన రహదారి ఎడంవైపున నాలుగవది అని చెప్తాడు. మీరు మొదటి మలుపు తీసుకునే ముందు మీరు తప్పిపోయారనుకుంటే ఆ వ్యక్తి మీతో సరే రండి, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అంటే ఆ వ్యక్తి మార్గం అయ్యాడు. మీకు ఆ వ్యక్తి మార్గదర్శి అయ్యాడు. అతను మీకు దారి చూపడం లేదు, అతనే మార్గం అవుతాడు. ఓ, ప్రజలు నన్ను అలా తీసుకుని వెళ్ళడం నేను ఇష్టపడతాను, ఎందుకంటే నాకు ఇలా దారులు వెతుకుతూ వెళ్ళడం చాలా పెద్ద సమస్య. నేను అడిగినప్పుడు నా ఉద్దేశం అది ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పెట్రోల్ బంకుకు వెళ్ళి ఇలా అడుగుంటారా, అబ్బాయి నువ్వు కొంచెం బాధలో ఉన్నావని చూస్తున్నాను, నన్ను అక్కడికి ఎందుకు తీసుకువెళ్ళనివ్వు, నా కోసం ఎవరు అలా చేయలేదు. కానీ ఎప్పుడైనా నేను నా స్నేహితుని అడిగినప్పుడు, వినండి పాస్టర్, నన్ను మిమ్మల్ని అక్కడికి ఎందుకు తీసుకువెళ్ళనివ్వరు అంటారు. యేసు తోమాతో అన్నాడు, పరలోకానికి వెళ్లే మార్గం గురించి చింతించకు, నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్నాడు. ప్రారంభ సంఘములో అపోస్తలుల కార్యములలో మార్గం అనే పదాన్ని ఉపయోగించినప్పుడు ఇది వాస్తవానికి సంఘానికి పర్యాయ పదంగా మారింది. వారు మార్గనిర్దేశకులుగా పేరు తెచ్చుకున్నారు. మరియు యేసు నేనే మార్గమును, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు అన్నాడు. ఇప్పుడు నేనే ఒక మార్గం అని యేసు చెప్పినట్టయితే ఇక్కడ మనకు ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఆయన అలా అనలేదు, అవునా? మీరు బైబిల్ని చూడండి, ఇది పదం కాదు, చిన్న అక్షరం ఏ, ఇది ద అనే పదం. నేను మార్గములలో ఒకడిని యేసు చెప్పలేదు, ఆయన నేనే మార్గము అని చెప్పాడు. ఓ, అది ఈరోజు మిమ్మల్ని చాలా ఇబ్బందుల్లో పడేస్తోందా? అది చాలా అసహనానికి గురి చేస్తోందా? యేసు మార్గం అని చెప్పడం రాజకీయంగా సరైంది కాదు. మరియు మీరు అది బహుశా ఆయన ఉద్దేశించింది కాదు, ఆయన బహుశా ఆయన మాత్రమే మార్గం అని అర్థం కాదంటారా? సరే, మిగిలినవి చదవండి. నా ద్వారా తప్ప ఎవ్వరూ తండ్రి వద్దకు రాలేరు అని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్నిసార్లు క్రైస్తవులమైన మనం మన బైబిల్ని ఈ ప్రపంచం మార్చివేస్తోందా అనే భయం కలుగుతూ ఉంటుంది. నిజానికి మనం మంచి వ్యక్తులమని, అసహనపరులం కాదని, గొడవలు పడే మనస్తత్వం కలిగిన వ్యక్తులు కాదని, లేదా మన గురించి వారు చెప్తున్నటువంటి వ్యక్తులు కాదని చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనం జాగ్రత్తగా లేకుంటే సువార్త యొక్క ప్రాథమిక సత్యమును మనం కోల్పోతాం. నేను మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, యేసే తండ్రి యొద్దకు మార్గము. తండ్రి యొద్దకు ఆయన ద్వారా తప్ప వేరే మార్గము లేదు. మీరు సరే పాస్టర్, అది కేవలం ఒక చిన్న ప్రత్యేకమైన వచనంలో మాత్రమే ఉంది అంటారా? నేను మీకు మరికొన్ని వచనాలు ఇవ్వాలని అనుకుంటున్నాను. అపోస్తలుల కార్యములు 4:12. ఎందుకంటే రక్షణ ఉంది, మరి ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
1 కొరింథీయులకు 3:11 వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడనూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. 1 తిమోతికి 2:5 దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. నేటి కాలంలో చాలామంది దేవుని మార్గానికి సంబంధించిన ఈ సత్యాన్ని తిరస్కరిస్తున్నారు. వారిని సంకుచిత మనస్తత్వం కలిగిన వారిగా చూడకూడదని అనుకుంటున్నారు. అయితే మనం యేసు కలిగి ఉన్నంత సంకుచితంగా ఉండాలి. మీరు నా ద్వారా మాత్రమే తండ్రిని చేరుకోగలరని చెప్పినవాడు ఆయనే. అంటే ఇంకా ఎక్కువ మార్గాలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. సామెతల రచయిత చెప్పారు, ఒకని ఎదుట సరియైందిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సరైందిగా అనిపించే దాని గురించి కాదు, ఏది సరైంది అనేది. ఈ ప్రపంచంలో భౌతికంగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఒక స్త్రీ గాని మరియు పురుషుడు గాని అనే సంస్థ ద్వారా ఒకే విధంగా జన్మించాలని దేవుడు నిర్ణయించినట్లు ఆధ్యాత్మికంగా జన్మించాలని ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ మరియు దేవుని వాక్యం అనే ఒకే విధంగా జన్మించాలని ఆయన నిర్ణయించారు. యేసే మార్గము, ఆయన ఒక్కడే మార్గము. ఆయన మిమ్మల్ని తండ్రి ఇంటికి తీసుకువెళ్లాలని అనుకుంటున్నాడు. కానీ ఆయన లేకుండా మీరు అక్కడికి చేరుకోలేరు. అది అసాధ్యమైన పని. మీరు మంచివారు కావచ్చు, మీరు చర్చికి రావచ్చు, మీరు సంఘంలో సేవ చేయవచ్చు, మీరు పరిచర్యలో ఉండి ఉండవచ్చు, మీరు ఒక లోప భూయిష్టమైన చరిత్ర కలిగి ఉండవచ్చు, అందరినీ ఆకట్టుకునే వ్యక్తిత్వం కలిగి ఉండవచ్చు. మీరు యేసుని విశ్వసించినట్లయితే వాటిలో వేటి వలన ఉపయోగం లేదు. ఆయనే మార్గము. మీరు ఏదో ఒకరోజు ప్రభు ఎదుట నిలబడితే మీరు సంఘంలో ఏం చేశారని ఆయన మిమ్మల్ని అడగడు. దాతృత్వ కార్యక్రమాలకు ఎంత డబ్బిచ్చారని ఆయన మిమ్మల్ని అడగడు. మీరు సమాజంలో మంచి ఉన్నతమైన వ్యక్తిగా ఉన్నారా ఆయన మిమ్మల్ని అడగడు. ఆయన అడిగేది కేవలం ఒకే ఒక్కటి, నా కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని మీరు విశ్వసించారా? ఆయనను స్వీకరించారా? మీరు ఒక షరతుపై పరలోకంలోనికి అనుమతించబడతారు. మీరు క్రీస్తుని అంగీకరించారా? మీరు పరలోకానికి వెళ్ళడానికి అవసరమైన నీతిని కలిగి ఉండడానికి మీ పాపాన్ని ఆయన రక్తంతో కడిగివేశాడని ఒప్పుకున్నారా అని అడుగుతాడు. అది ఒక్కటి మాత్రమే పరలోకానికి చేరుస్తుంది. కావాల్సింది ఇదే ప్రణాళిక. మీరు ఒక వ్యక్తిని విశ్వసించాలని యేసు కోరుకుంటున్నాడు. మీకు ఒక స్థలాన్ని విశ్వసించాలని కోరుకుంటున్నాడు. మీరు ఆయన వాగ్దానాన్ని విశ్వసించాలని కోరుకుంటున్నాడు. అదేవిధంగా మీరు ఆయన ప్రణాళికను విశ్వసించాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని. ఆయనే మార్గము. ఏదో ఒకరోజు మనమందరం భూసంబంధమైన ఇళ్లను విడిచిపెడతాము. నేను మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతాను. ఇది అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న. మీకు పరలోకంలో ఇల్లు ఉందా? మీకు మార్గాన్ని చూపగలవాడెవడో నాకు తెలుసు. నిజానికి ఆయనే మార్గము. మీకు యేసు గురించి తెలిస్తే ఆయన మిమ్మల్ని తండ్రి ఇంటికి తీసుకువెళ్తాడు. ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యమును అధ్యయనం చేసిన కొలది మనలోని ప్రతి ఒక్కరితో ప్రేమగల దేవుడు వ్యక్తిగత సంబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆయనతో ఆ సంబంధమును ప్రారంభించాలని అనుకుంటే మొదట మీ పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తును మీ ప్రభువు మరియు రక్షకుడిగా ఉండమని అడగండి. ఒక్కసారి దేవుని ఈ ఉచిత బహుమానమైన రక్షణను అందుకోవాలని నిర్ణయించుకుంటే దేవునిలో క్రీస్తునందు నూతన సృష్టి అనే మీ ప్రయాణము మొదలవుతుంది.
కనుక ఈరోజు ఈ విశ్వాసపు అడుగు మీరు తీసుకుంటే మీ నిర్ణయాన్ని ఒక నమ్మకమైన పరిచర్య లేక స్థానిక సంఘములోని క్రైస్తవులకు చెప్పమని మరియు ఈ నూతన విశ్వాసములో మీ నడకలో కొనసాగమని నేను ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించుటలో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. వచ్చే వారం తిరిగి ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో కలుసుకుందాం.